హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే సండే కదా, మేమైతే పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నాం, తుప్పల్లోకి వెళ్తున్నాం.
అరే వాళ్ళు ఫోన్ చేయండిరా, ఇప్పటికే ఆరు అయింది, మళ్ళీ పది అయితే దెయ్యాలు వస్తాయిరా రే.
ఎక్కడరా మొన్న ప్లేస్ ఏదో అంటుంటారు, ఎక్కడ
అక్కడ అన్న అటు అటు బావాలన్నా
ఇల్లేరు
వస్తున్నారన్నా.
వాళ్ళేనా వచ్చేవాళ్ళేనా?
వాళ్ళే వాళ్ళే. ఏమన్నా ఉందా ప్లేస్ అసలు? నువ్వు చూ
ఏమేం ఏమేం తెమ్మన్నారు?
అవి అవి తెమ్మన్నావు చిప్స్ చిప్స్ అవన్నీ వస్తారు
ఇల్లేంది ఇంకా రాలేదు, మనం ఏం వెయిటింగ్ చేస్తున్నాం?
వస్తున్నారు.
అరే అయ్యా ఇక్కడ ఖచ్చితంగా దెయ్యాలు ఉంటాయి అనుకుంటున్నారు నేనైతే. అరే ఓర కామెడీ చేసేలే రాదురా. అరే
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, తొందరగా
అటుకుండా నిదానానికి దిగిరండి.
జాగ్రత్త.
అరే మా వాడు బురద అవుతుంది, జాగ్రత్తగా రండి.
రే జాగ్రత్త, ముళ్ళు.
మ్మ్, రండి రండిరా.
అరే ఇదిగో నేను చెప్పేదానండి, ఇవాళ సండే కాబట్టి మనం అందరం ఎంజాయ్ చేసుకుందాం ఈ గంట. తర్వాత మళ్ళీ రేపు మేస్త్రి ఏం చెప్పాడంటే పని మాటికి రేపు పొద్దున్నే వారం మొత్తం చేయాలంట. చాలా సార్లు ఒప్పుకో ఉన్నాడు. సరే రండి.
నేను
అక్కడ ఇదిగో అడుగో ఇదిగో ఇడు మొన్న ఆడికి వెళ్ళాడంట. ఆడికి వెళ్తే మన సిట్టింగ్ బాగుందా అన్న అన్నాడు. అందుకని ఇక్కడికి వచ్చాం మనం అందరం. కాకపోతే కొంచెం బిడింగ్గా ఉంది, ఏంటంటే ఈ మస్కు అన్ని సేలు ఉన్నాయి కదా, కొంచెం బిడింగ్గా ఉంది. అది ఏం ఉండలే
లేచుడు కొంచెం.
కవుకుని కానీ మళ్ళీ ఇంటికి స్నానాలు బాణాలు చేయాలి అందరం. ఆ చూస్తే నాకేందో భయం భయంగా.
ఆ ఇక్కడ కూర్చోవచ్చు అబ్బాయి.
కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి మా. ఏమేమి తెచ్చారు ఏంటంటే బాగానే తెచ్చారు మరి ఇలా. అరే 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 మనోడు డాన్స్ బాగా చేస్తాడు. ఒక పాట అయితే డాన్స్ చేస్తాడు. ఏ లేగురు అలా పాట చేస్తారా?
పాట పాట ఏంది? పాట ఏంది? పాట పాట ఏం పాట?
అరే
పాట పాడు.
ఆ మస్తు నీకు మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది దొరుకుతుంది. మామూలు కామెడీ చేయడు అసలు. మనలో బాగా కామెడీ చేయాలంటే ఈడే.
చెప్పాడు బాయ్.
అరే అరే మా అన్ని తెచ్చారు మరి అసలు వేయరా తొందరగా తీరా బయటికి.
ఏ అసలు ఉందిరా, ఈ ప్లేస్ లోనే ఉంది, ఆ ప్లేస్ లోనే ఉంది చూడండి. ఆ ప్లేస్ లో సాడ పెట్టా,
ఏ ఏదిరా మా ఎక్కడ?
ఈ తుమ్మల వేడిలోనే పెట్టా.
మరి ఎక్కడ పెట్టావు?
తుమ్మలో ఎక్కడైనా సరే పెట్టారు, మనిషి తేవాలరా దాన్ని.
ఎవరైనా ఒక్కలేరా.
మరి వెళ్ళి ఎతికి తెచ్చినందుకు మరి వాడికి ఏంది?
తెచ్చినాడు ఇంకోటి.
అరే తెచ్చిన వాడికి ఏందిరా మరి?
ఎక్స్ట్రా రెండు ఫ్రీరా.
ఎక్స్ట్రా రెండు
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 కానీ దాచిపెట్టింది మీ ఇద్దరికే తెలుసు.
కాదు, మా ఇద్దరికి తెలుసురా.
ఇద్దరికే తెలుసు.
అరే అట్టయితే మన నాగబాబు కూడా వెళ్ళి తీసుకొస్తాడు రా.
పొమ్మను చూద్దాం, తెమ్మను తెమ్మను.
పోయి తెమ్మనరా.
అరే మామ ఎట్టయినా సరే నువ్వు ఒక పెగ్గు కొట్టి వెళ్ళిపోరా.
అప్పుడు అంటాడు.
అరే మనోడే వెళ్తున్నాడు, ఇంకా తీసుకొస్తా చూడండి.
ఓకేరా.
అయ్యా నేను ఎంతవరకు వచ్చిందో నాకేం భయం వేస్తుంది. అరే మామ ఒకరు రాండిరా, రే రాండిరా, భయం వేస్తుంది, తొందరరా.
ఇప్పుడు పోయేదేంద్రా, ఒక్కడే పత్తి పెట్టి ఒక్కడే పోవాలి.
ఇద్దరికి ఇస్తావేంటి?
వారా.
ఒక్కడికే ఇస్తాం ఎవరికైనా.
అరే మా మనోడు వెళ్ళి దగ్గర దగ్గర పది నిమిషాల పైన అయిపోతుంది. కంపెనీ వాడు ఒక్కడే తాగి తింటున్నాడు ఏంది అక్కడ?
ఒరే వాడు ఆత్రపడి తాగుతాడేమో తెలియదు.
అరే నువ్వారా
ఏ నువ్వు చూసినప్పు.
పోతా. ఈడు భయపడతాడు రా, కామెడీ చేస్తాడు మళ్ళీ. ఊరు ఈడమ్మ ఈడు ఒక్కడే తాగేస్తున్నాడు ఏందిరా? రే నా బాబు, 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 రే నా బాబు.
మా వెళ్ళిన వాళ్ళందరూ మరి ఏంది ఇంకా అసలు రావట్లేదు. ఇద్దరు వెళ్ళారు, వీళ్ళు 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 కూడా లేదు, పై పైన అవుతుంది, పావు గంట పైన అవుతుంది. ఇంకా
ఒరే మాకు తెలుసురా, మేము పెట్టామురా, మీ ఇద్దరమే పెట్టామురా. మరి వాళ్ళు ఎంతసేపు ఉన్నారంటే
దొరికే అవకాశం అయితే ఉండదురా. ఎంతసేపు ఏం చేస్తున్నారు వాళ్ళు అక్కడ?
అదే కొంప తీసి నా బాబు వీడిని కూడా మాయ చేసి కొంప తీసి తాగి ఉంటున్నాడు. రే వెళ్ళిపో, రే మిరద్దరు వెళ్ళి పోండి, అసలు తెలిసినోడు నువ్వు అసలు వెళ్ళకుండా నువ్వు ఒక పందాలు పెడతావు ఇట్లా.
వెళ్ళను రా, వాడే వెళ్ళాలి.
ఏ పందెం అంటే పందెం అమ్మా, ఒక్కడే పోవాలి తీసుకురావాలి, అది లెక్క.
మా పని అంతేరా.
సరే నువ్వు పోరా,
ఈడు వెళ్తాడు, ఈడు వస్తాడు.
ఏ వెళ్తున్నా, ఎటు వెళ్ళమంటే ఇటు వెళ్ళమంటే ఇటు వెళ్ళమంటారు.
వాళ్ళిద్దరు ఇటు వెళ్ళారు కాబట్టి
నువ్వు ఇటు వెళ్ళరా, అట్రారా వాళ్ళు.
సరే వెళ్తున్నా ఉండు. ఏ
వెయ్యాలంటే జాగ్రత్త.
ఫారెస్ట్
ఏ దెయ్యాలతో చిన్నప్పుడు ఆడుకున్నారు. నేను దొంగ నా కొడుకులు ఆడున్నారు కానీ. రే నా బాబు, రే తిరుపతియా, రే నా బాబు, రే తాగేస్తున్నారు ఏంది రాయాలా? రే పత్రం ఉన్నాడు రా. రే.
ఒక ఇద్దరేమి ఇటు వెళ్ళారు. ఏందిరా ఏం పొద్దేం కూగిపోతుంది, వీళ్ళేం రావట్లేదు. తెలిసిన వాళ్ళు మీరన్న వెళ్ళి తొందరగా తెస్తే గౌకుని అయిపోద్ది, వెళ్దాం ఇంటికి
ఒరే మాకేం తెలుసు అనుకున్నాం అయ్యా.
తొందరగా దాన్ని.
ఒక్కడే ఉన్న జాగ్రత్త.
ఒరే ఒరే తొందర రండి, నాకు అసలుకే దెయ్యాలు భయం. అలా ఈ టైం పెట్టేది ఎలా పొద్దున కూకిపోయింది సరైన వాళ్ళు ఉంటే అబ్బా మన వాళ్ళ మధ్యలో.
ఏంది ఇంతసేపు ఉన్నారు అసలు? ముగ్గురు వెళ్ళారా మనుషులు, ఒక్కరు కూడా కాదు.
అదేనంటారు ఎంతసేపు ఎత్తుకురు ఈ చిన్న తోటలో?
మనం పెట్టింది అక్కడే కదా రాజేష్?
ఆ తోటలో అక్కడ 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 కనపడుతుంది చూడు.
అక్కడేనా? చూద్దాంపా. అదే అదే.
అక్కడ
మరి వీళ్ళు ఎటు పోయారురా మనం వదిలేసి?
వాడు అటు వాడు కనపడ.
ఓడి చూడు అందులో ఇది సరుకు లోపల నుంచి.
కూడా అయిపోయిన సమయానికి సిగరెట్లు కలదు. ఈ అమ్మ సమయానికి సిగరెట్లు కూడా అయిపోయింది. ఏమో మా సిగరెట్ ఒకటి రా. వెళ్ళినోడు వెళ్ళినట్టే ఉంది. సమయానికి ఒక్కడిని అయిపోయాను. సిగరెట్లు కాలితే దేనికి పోద్ది చిన్న అమ్మమ్మ చెప్పింది. అదే భయం వేస్తా ఉంది. ఇంకో అర్థం కావట్లా. చుట్టూ ఏం భయంకరంగా ఉంది, పైన నల్లగా ఉంది, అమావాస్యలా ఉంది. ఈరోజు అమావాస్యనంట. ఏమన్నమ్మా అర్థం కాదు. అందరూ అటు వెళ్ళారు. సిగరెట్ ఎవడిచ్చినట్టు? అమ్మ ఎవడు ఎవడిచ్చాడు సిగరెట్? అందరు దింకెళ్ళారు కదా, మన మధ్యలో వ్యాపారం దింకెళ్ళారు.
ఇప్పుడు మనోళ్ళు ఉండేదంట్రా.
ఏడ్రా?
అదిగురాడా
ఒరే మనోడేరాడు
అని చెప్పినప్పుడు ఇదిగో.
నేను నేను ఆపుతుంటా.
చూద్దాం రా, మనోడే కదా అసలు ఏందిరా వాడు, చూద్దాం పారా మనోడే కదా. నాకు భయమే, చూడాలి ఇప్పుడు మరి.
నువ్వే బా ముందు నేను రాను.
ఆ నేనే పోతాను.
ఏ వద్దురా, ఏ వద్దురా, ఏ
రే రే
ఒరే మా నాకు భయం వేస్తుందిరా.
రే ఏం ఏం చెప్పు అసలు ఏం జరిగింది చెప్పు. ఇప్పుడు వచ్చావు కదా ఇటు, ఏం జరిగింది?
నా కళ్ళు ఎదురు పోయిందిరా నల్లగా. ఇంకా అర్థం కావట్లేదురా.
ఏం ఏం పోయిందిరా నల్లగా?
ఏమో అర్థం కావట్లేదురా.
ఏంది వాళ్ళిద్దరు మరి
వాళ్ళిద్దరేరా.
ఏం
ఏందిరా అసలు ఏందిరా
అది అసలు నాకు
వణుకుతున్నారు ఏందిరా, వణుకుతున్నారు ఏందిరా ఇద్దరు కలిసి? నాకు భయం వచ్చిందిరా ఏందిరా అసలు, నాకు కొంచెం ధైర్యం ఉందనుకుంటే మీరిద్దరు కూడా అసలు.
అరే అర్థం కావట్లేదురా అసలు.
రే వాళ్ళిద్దరు ఆపలేదు నీకు?
అవపడలేదురా.
పోదాంపా, వాళ్ళిద్దరు ఆడున్నారు చూద్దాంపా.
రీ అడుగురా.
రే వాడు మనోడేరా చూడండి.
వద్దురా మామ, వద్దురా.
భయపెడతారా? మాకు భయమే అసలు వెళ్తున్నా.
వద్దురా, పిలుద్దాం రా రే, వద్దురా పిలుద్దాం రా రే, రే వద్దురా పిలుద్దాం రా, వద్దురా రే.
రే వాడు ఏందో మూలుగుతున్నాడు, దగ్గరికి వెళ్ళి చూడాలి కదరా.
అమ్మా రే అమ్మా వద్దురా రే, కాదురా.
రే రే రే
ఏంద్రా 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 భయపడతాయింద్రా మనోడే రోడు.
అరే నా భయం ఉంది, నువ్వు పోరా.
ఏంది మీరిద్దరు భయపడతారు? మంచి అమ్మా అమ్మా.
మిత్రుదే ఏ ఏమైందిరా ఇక్కడ ఉండమైంది?
నా మా ఇద్దరు వచ్చామా, వాడు మీ ఇద్దరు కలిసి వచ్చేలాగా వాడు అటు తీరాడు అన్న. వెళ్ళలేక వాడు ఎంటీ ఏదో పరిగెడుతున్నా అన్న, ఎంటీ అన్న వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అన్న.
అసలు
అవునా?
రే మనం నలుగురు ఉంది.
రే
పాడు రే పాడు.
ఏంట్రా అసలు? అరే ఇంకోసారి చెప్పరా రే,
తిరుగురా తాళం తిప్పురా రే.
చెప్పురా.
తిరుగు. ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఇంకోసారి రానురా పాటలు గీట్లు అంటే. ఏ తీరా
ఎక్కడ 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 వచ్చేసింది రే, వచ్చింది.
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కువ ఎక్కువ అదిగోరా అదిగోరా రే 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 బారే బారే బారే. ఏ ప్రసాద్ రా.
వాళ్ళ అమ్మ నాన్న అడిగితే అట్రా రేపు పొద్దున రే.
వాళ్ళ అమ్మ నాన్న అడిగితే అట్రా. రే బండి రే తాతయ్యరా ఎట్టా ఆ తాతయ్య ఎక్కడ ఇప్పుడు? తాతయ్య చెప్తారా?
నేనైతే రాడురా. వాడు పెసలు కూడా అసలు ఆత్రం ఆత్రం వాడు ఇంకోసారి రాడురా అది.